Telangana రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. పొన్నం ప్రభాకర్ గారు, ఆటో డ్రైవర్ల ఇష్యూ నడుస్తుంది, ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కారణం కాంగ్రెస్ ప్రభుత్వం. మహిళలకు ఉచిత ప్రయాణం వల్ల తమ ఉపాధి పోయింది, బ్రతుకుదెరువు కరువైంది, ఆటోలకు ఫినాన్స్ కూడా కట్టుకోలేకపోతున్నామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏం చెప్తారు వాళ్ళకి? ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
వాళ్ళ సమావేశంలో మీరు వాళ్ళ మాటలు వింటే ఆశ్చర్యపోదురు. వాళ్ళు చెప్పారు, గత పది సంవత్సరాలుగా ప్రభుత్వము ఆటో రంగానికి సంబంధించి ఎప్పుడు పిలవడం కానీ, సంస్కరణలు కానీ, ఆటో కార్మికుల సంక్షేమాన్ని కానీ తీసుకున్న చర్యలు ఏమీ లేవు. ఇప్పుడు వచ్చి పదిహేను వేలు నెలకి ఇవ్వాలని హరీష్ రావు మాట్లాడుతున్నాడే, సాధ్యమైన మాటేనాది? ఆచరణ సాధ్యమా? రాజకీయంగా మాట్లాడుతూ ఉన్నారు అని గట్టిగా విమర్శిస్తూ ఉన్నారు. ఆటో ఛార్జీల పెంపు రెండు వేల మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరులో ఏడులో పదకొండు రెండు వేల పదకొండులో ఆనాడు బొత్స సత్యనారాయణ గారు చేసినారు. పదకొండు నుంచి ఇరవై డీజిల్ యాభై రూపాయలు పెరిగింది లీటర్ కానాటికి ఈనాటికి. వీళ్ళు ఏం చేయలే. ఆటో కార్మికులకు సంబంధించి స్క్రాప్ కింద తీసేటువంటి ఒక పర్మిట్ ఇష్యూ లోపల రెండు లక్షల యాభై వేలు పెట్టి ఆటో కొంటే రెండు లక్షల యాభై వేలు పెట్టి మళ్ళీ పర్మిట్ రెన్యువల్ కొనుక్కునేటువంటి పరిస్థితి ఏర్పడేది ఈరోజు ఇక్కడ. సో అనేక సమస్యలు ఉన్నాయి. ఇలా వాళ్ళందరి దగ్గర మనసు విప్పి మాట్లాడుకున్నాము. ఈ ప్రభుత్వం మేము ఆటో కార్మికుల సంక్షేమానికి నభూతో నా భవిష్యత్ అనే విధంగా వెల్ఫేర్ కమిటీతో పాటుగా వాళ్లకు యాప్ తదితర అంశాలు చర్చకు వచ్చిన అన్నీ కూడా వీలైనంత తొందరలో వాళ్ళకు ఉపయోగపడే విధంగా ప్రభుత్వం స్పందించబోతా ఉన్నది. వాళ్ళు ఎక్కడ కూడా మా ప్రభుత్వం పట్ల వ్యతిరేకత లేరు. మహాలక్ష్మి పథకం అనేటువంటి దాని మీద కొంత రాజకీయ పరం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప మా ఉపాధికి సంబంధించిన విషయం లోపల కొద్దో గొప్ప చిన్న ఇష్యూ ఉండొచ్చు, ఏది కొత్తది తీసుకొచ్చినా ఇబ్బంది అవుతుంది అనే మాట వాళ్ళు చెప్పారు. తప్పకుండా మరొక్కసారి మీ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఆటో నా సహోదరులు వాళ్ళంతా నా తెలంగాణ బిడ్డలు, తెలంగాణ ఏర్పాట్ల వాళ్ళ పాత్ర గణనీయమైనటువంటిది. మా ప్రభుత్వానికి ఎక్కడ కూడా ఆటో కార్మికులకు అన్యాయం చేయాలని లేదు. మా మేనిఫెస్టోలో పెట్టిన విధంగా అనేక అంశాలు వాళ్లకు త్వరలో నిర్ణయం తీసుకోబోతున్నాం. రవాణా రంగానికి సంబంధించి సంస్కరణలు కావచ్చు, వాళ్ళ సంక్షేమం కావచ్చు, ఇవన్నీ త్వరలో మా ప్రభుత్వం డిసిషన్ చేయబోతోంది.
ఆరు గ్యారంటీలు అన్నారు, వంద రోజులు కావస్తుంది, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు ఫుల్ఫిల్ చేస్తామని చెప్పారు. కానీ ఇంకా ఆచరణ సాధ్యం కావడం లేదు. ఇంకా కొన్ని రైతు బంధు లాంటిది ఇంకా రైతుల ఖాతాలోకి లేవు. ఒకవైపు ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీ, రాహుల్ గాంధీ సైతం ఆటో డ్రైవర్లకు భరోసా ఇచ్చారు. మీరు పార్టీ మేనిఫెస్టోలో పెట్టారు ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, రైతుల ఆత్మహత్యలు. ఇంకొక వైపు మీరు చూస్తున్నారు సర్పంచ్ల ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయని బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. ఏం చెప్తారు వాళ్ళందరూ?
వాళ్ళే ప్రభుత్వంలో ఉండి వాళ్ళ నిధులు కేటాయింపు చేయకపోవడం వల్ల సర్పంచులు అప్పుల పాలై వాళ్ళ రాజ్యాంగబద్ధంగా వచ్చిన హక్కులను హరించి వాళ్ళకు వచ్చిన నిధులను దారి మళ్లించి పెట్టిన పెట్టుబడులు రాక ఆత్మహత్యలు చేసుకున్న సర్పంచులు ఆ హయాంలో జరిగితే, ఇలా ఆ మంత్రి మాజీ మంత్రిగా మారితే సర్పంచుల మీద మొసలి కన్నీరు గారిస్తే సర్పంచుల మీద ఆ సర్పంచుల చావుకు కారకులైనటువంటి హత్య కేసు నమోదు చేయించుకోవాల్సిన వ్యక్తులు వాళ్ళ మీద సానుభూతి మాట్లాడుతూ ఉన్నారే. ఇది సర్పంచులందరికీ తెలుసు. ఇది పూర్తిగా అసత్యపు ప్రచారం. ఇప్పుడు మేము వచ్చి ఏడాదిన్నర అయింది కాదు అధికారం, నెలన్నరనే అయింది. అది తెలియక వాళ్లకు నలుగురు కలిసి కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత, సంతోష్ ఐదుగురు చారు సౌ అంటే నలుగురు కలిసి మమ్మల్ని చారు సౌ బీస్ అంటారు. ఎందుకైందో, ఏమి ఏమి మునిగింది ఇప్పుడు? మీరు పదేళ్ళుగా ఉండి ఉపాధి ఉద్యోగ దానికి సంబంధించిన నిరుద్యోగ భృతి ఇవ్వకపోయినా, పెన్షన్లు మళ్ళీ ఎప్పుడు మళ్ళీ కొత్త ఇవ్వకపోయినా, లేదా రైతు రుణమాఫీ చేయకపోయినా, డబల్ బెడ్రూమ్లు ఇవ్వకపోయినా, అనేక కార్యక్రమాలు మీరు జరగకపోయినా, ఎన్నికల సందర్భంలో మాత్రమే బీసీలకు ఐదు పది మందికి రుణం ఇచ్చినా, తర్వాత బీసీలకు మొత్తం వ్యవస్థనంతా నాశనం చేసిన, గతంలో రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు మెచ్చార్జీలు గ్రీన్ ఛానల్ ద్వారా వచ్చే నిధులు కేటాయింపును ఆపినా, విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేసినా, ఇలా మీరే మా మీద ఇట్లా మాట్లాడితే ఇట్లా దయ్యాలు వేదాలు వల్ల ఇచ్చినట్టు మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. సమయం తప్పకుండా ఆరు గ్యారంటీలు కావచ్చు, ఇతరత్ర ఆరు గ్యారంటీలు కాక అవసరాలు ప్రజలకు సంబంధించినవి కావచ్చు. మా బాధ్యత, విశ్వాసం ఉంది ప్రజలకు మా మీద. రెండు వేల పద్నాలుగు నుంచి మేము ఏదైతే హామీలు ఇచ్చినామో ప్రతిదీ అమలు చేసి చూపెట్టినాం. ఇవాళ కూడా బరాబరుగా ప్రక్రియ కొనసాగుతోంది. ప్రభుత్వం ఏర్పడ్డ నలభై ఎనిమిది గంటల్లో ఆరోగ్యశ్రీతో పాటుగా మహిళలకు బస్సు ఉచితంగా ప్రయాణం ఇచ్చినాం. తదనంతరం వెంటనే డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఆరు తారీఖు వరకు అప్లికేషన్ల ప్రక్రియ తీసుకున్నాం. డాటా ఎంట్రీ అయింది. దానికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేస్తున్నాం. దానికి సంబంధించినటువంటి ఎగ్జిక్యూషన్ ప్రారంభిస్తాం. ఎవరు ఆందోళన పడాల్సిన